ఏమన్నా ఉంటదా? అనిపిస్తదా?
ఆ?
ఇప్పుడు మీరు ఈ స్వామిది ఇదంతా ఈ ఈ రకమైన సిద్ధాంతాలలో ఉన్నారు గదా! అరే! నాకిది లోటనిపిస్తుంది. అంటే వ్యవహారికంగా అనేది మీకెప్పుడన్నా అనిపిస్తదా?
ఆ!
ఏ రకమైందన్నా?
ఆ! ఉంటుంది గదా! లోటు మ లోటు అనేది మనిషి ఆ ఆలోచనలో తప్పకుండా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఉంటాయి గదా!
హుహుహు.
ఇప్పుడు మేము అనిపించేదేంటంటే మనము ఆహ్, ప్రజలకు తెలియజేద్దాము చాలా విషయాలు అంటే వాళ్ళు ముందుకు రావట్లే.
హ్మ్.
అందిపుచ్చుకోవట్లే.
జనాలకు అవసరం లేదది.
ఆ! ఇప్పుడు ఒక టీచరు పాఠం జెప్పాలనుకుంటాడు తప్ప, పాఠం ఎగ్గొట్టాలనుకోడు గదా!
అనుకోడు.
అంటే ఒక మంచి టీచర్ సంగతి చెప్తున్నాను.
అవును. వాస్తవం.
అలా మేము గూడా ప్రజలను ఎన్‌లైట్ జాగృతి చేయాలనుకుంటున్నాం గానీ, వాళ్ళు, వాళ్ళు సహకరించినప్పుడు ఎవరేం జేస్తారు? డాక్టరు సరిపోడు గదా! పేషెంట్ కూడా సహకరించాలి గదా! డాక్టర్‌కు పేషెంట్ సహకరిస్తే రోగం తగ్గుతుంది.
సహకరిస్ అవును.
డాక్టర్ ఒక్కడు పర్ఫెక్ట్‌గా ఉన్నాడు, మంచి మందులిస్తే సరిపోదుగా, తీసుకొని వాడుకోవాలి గదా వాడు.
వాడుకోవాలి.
వాడనప్పుడు ఆ ట్రీట్మెంట్ వేస్ట్ అవుతుంది.
బెస్ట్ అవుతుంది.
అదే లోటు, ఇంకేం లేదు. మనుషులు ఏంటంటే ఆహ్, వాళ్ళు దిగజారిన స్థాయిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి దిగజారిన మాటలు నచ్చుతాయి. దిగజారిన మాటలు మనం చెప్పలేం కదా! ఇప్పుడు ప్రైమరీ స్కూల్ టీచరు హై స్కూల్‌లో పోయి పాఠం చెప్పలేడు. హ్మ్.
హై స్కూల్స్ ఇదా విషయాలు జెప్తే పిల్లలు
యూనివర్సిటీ ప్రొఫెసర్ వచ్చి ప్రైమరీ స్కూల్‌లో చెప్పలేడు.
చెప్పలేరు. వాస్తవం.
హ్మ్. స్థాయి అనేది ఉంటుంది మనుషులకు, గురువులకు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఈనాడున్న జనాలకు ఎటువంటి గురువులు కావాలంటే, ఇంకా మీకు తెలుసు కదా!
హ్మ్.
నడుస్తుంది మార్కెట్ అదే. <chuckles> అదే మార్కెట్. అంటే మనకు, మనకు అన్నీ అర్థమైనప్పటికీ కూడా ఆ స్థాయికి దిగజారలేం. మనకు అవసరం లేదు. దానివల్ల వచ్చే ప్రయోజనం లేదు.
వాస్తవం.
అది. అదే లోటు. <chuckles> ఇంకేముంటుంది?
కానీ ఇంకా అంటే హ్మ్, ఎంత యజ్ఞాలు జేషినా కూడా ఆళ్ళు జనాలు మారే పరిస్థితులు లేవు. మరి ఎట్లా మరి ఇదంతా కావాలంటే ఎట్లా? అందరికి అర్థం కావాలా? ఇప్పుడు వైదిక సిద్ధాంతాలు అర్థం కావాలంటే మనము ఇంకేదైనా వేరే స్టెప్ ఏసుకుంటే ఏస్తే ఇప్పుడు ఇక్కడ ఉంటే ఆళ్ళకి అర్థమైతలేదు.
ఇప్పుడు ఎన్ బ అహా!
వాళ్ళు అస్తలేరు.
బంగారం బంగారం ఎంతుంది ఇప్పుడు తులం?
దీనికి మార్గం ఏదైనా ఎనభై వేల చిల్లరుంది.
హ్మ్. ఒక ప పదేళ్ల కింద ఎంతుంది? యాభై వేలు.
ఇరవై ముప్పై వేలు ఉన్నది. ముప్పై మూడు వేలు ఉన్నది.
అప్పుడా?
హ్మ్.
ఆహా! ఇప్పుడు ఎనభై మూడు ఎనభై వేలకు వచ్చింది. ఎనభై రెండు, ఎనభై మూడు వేలకు వచ్చింది.
హ్మ్. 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 ఆల్‌మోస్ట్ ఒక త్రీ టూ అండ్ హాఫ్ times.
అంటే బంగారం రేటు పెరుగుతుంది, తరుగుతుంది తప్ప బంగారం యొక్క స్టాండర్డ్స్ అయితే అదే ఉంటుంది కదా!
అవును.
బంగారాన్ని గుర్తించడానికి ఏ లక్షణాలు ఉండాలో బంగారంలో ఆ లక్షణాలు అయితే మారవు కదా!
మారవు.
ఆ! కాబట్టి మనుషులు వేదము అనేది, ధర్మం అనేది ఎప్పుడు మారదు.
వేదము
దాన్ని కొనుక్కునే వ్యక్తుల స్థాయి మారుతూ ఉంది. దాన్ని అర్థం చేసుకునే వ్యక్తులు.
హ్మ్.
ఇప్పుడు బంగారాన్ని ఎనభై వేలైనా కొనేవాడు కొంటున్నాడు. యాభై వేలున్నా ముప్పై వేలు అన్న ఉన్నప్పుడు కొనేవాడు కొంటున్నాడు. వాడే కొంటున్నాడు.
అవును.
అందరూ కొనలేరు కదా!
కొనలేరు.
అట్లాగా ఏ జన ఏ యుగానికి ఏ కాలానికి తగ్గట్టు ఎవరు వైదికాన్ని, ధర్మాన్ని అర్థం చేసుకోవాలో వాడు చేసుకుంటాడు.
హ్మ్.
వాడు చేసుకోవట్లేదని మనం సామాన్య కింది స్థాయికి పోలేము. హ్మ్. అంటే కింది స్థాయికి వెళ్ళి చెప్పగలుగుతాం.
హ్మ్.
విషయాన్ని ఆహ్, అర్థమయ్యేలా చెప్పడం వేరు, విషయాన్ని దిగజార్చడం వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమయ్యేలా చెప్పొచ్చు.
అర్థమయ్యేలా హ్మ్.
సామాన్య వ్యక్తులకు కూడా అర్థమవుతుంది. ఆ ధర్మం అంటే పెద్ద కష్టమేం లేదు ఇందులో.
హ్మ్.
కానీ అర్థమవ్వగానే చెయ్యరు గదా!
చేయరు.
ఇప్పుడు అర్థమైంది మంచి. ఇప్పుడు ఆహ్, పాఠం అర్థమవ్వగానే అర్థమైంది. పరీక్ష దాకా గుర్తుండాలిగా.
గుర్తుండాలంటే <chuckles> చదవాల.
హ్మ్. అవునా గదా!
అవును.
ఇప్పుడు రోజు భోజనం రుచిగా ఉంది. రుచిగా వండారు.
హ్మ్.
తింటూ ఉంటే కూడా రుచిగా ఉంది. కానీ కడుపులోకెళ్ళాక అరగాలి గదా!
అరగాల.
అట్లాగా విషయం అర్థమైనంత మాత్రాన గూడా అందరూ ఆచరించే ఆసక్తి, శ్రద్ధ ఉండవు.
వాస్తవం.
ఒకరోజు జేయొచ్చు.
హ్మ్.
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 రెండో రోజు జేయొచ్చు. ఎప్పటికీ ఇవి క నిత్యకర్మలుంటాయి గదా!
అవును.
ఎంతమంది జేస్తున్నారు నిత్యకర్మలు హిందువులు? పొద్దున్న లేస్తే క్రైస్తవులు, మహమ్మదీయుల పడి ఏడవడం తప్ప ఆ!
అవును.
మనం మనం చేయాల్సిందేంటి?
హ్మ్. ఇప్పుడు మనం హ్మ్.
అది ఎవరు చెప్పడం లేదు, చేయడం లేదు. సరే వాళ్ళు వాళ్ళు చేసుకునే కర్మలు వాళ్ళు చేస్తున్నారు. క్రైస్తవులు వాళ్ళు, మహమ్మదీయులు గాని వాళ్ళు ఏమేం చేసుకోవాలో నిత్యము చేసుకుంటున్నారు.
వాళ్ళ లెవెల్‌లో వాళ్ళు ఫాలో అయితున్నారు.
మనం ఒకరిని తిట్టడం ద్వారా మనం గొప్పవాళ్ళం కాలేం గదా!
మన సిద్ధాంతాలు తెలుసుకున్నంత మట్టుకు విషయ జ్ఞానము మన దగ్గర సబ్జెక్ట్ లేకుంటే ఎన్నొద్దులు దీన్ని కాపాడగలుగుతాము?
హ్మ్.
హ్మ్. అట్లా.
అది తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్.
కాపాడలేము. లేదు జనాలు.
అంటే ఇంట్రెస్ట్ మనిషికి ఏమైందంటే హిందువులకు కేవలం దీని ద్వారా డబ్బొస్తుందా? అంటే అదొకటే అయిపోయింది ఆలోచన, ఇంక ఇంతకు మించి లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిల్లల్ని పంపండి కాస్త మంచి పద్యాలు, శ్లోకాలు, మంత్రాలు నేర్పిస్తామంటే కూడా పిల్లలకి ఎందుకిది?
హ్మ్.
దీనితోటి ఏమైనా వచ్చేదుందా?
హ్మ్.
ఆ! ఎలా ఆలోచిస్తున్నారు ఈ ఊళ్ళో జనాలు.
అవును.
కాబట్టి వాళ్ళు పంపరు. తల్లిదండ్రులు చెప్పనప్పుడు పిల్లలు ఎందుకు వెతుక్కుంటూ వస్తారు?
రారు. చెప్పేవాళ్ళే అర్థం చేపియకుంటే పిల్లలకి ఎట్లా అర్థమైతది వాళ్ళ వయసు?
అయితే అలా అన్నమాట. కాబట్టి మనం హిందువులకు ఈ ఈ రకంగా ఈనాడు హిందువులు మారిపోయారంటే ఇది ఒక రోజులో జరిగిన పరిణామం కాదు.
హ్మ్.
అనేక తరాల నుంచి, ఏళ్ల నుంచి విద్యకు దూరంగా ఉండడం, హ్మ్. కొన్ని వర్గాల చేతిలోనే విద్య ఉండడం వల్ల ఇక ఒక రకమైన నిస్తేజం, సోమరితనం అనేది అలవాటైపోయింది.
స్కూలుకు సరిగ్గా పోని వ్యక్తిని బలవంతంగా మనం రెగ్యులర్‌గా స్కూలుకు పంపిస్తే ఏం చేస్తాడు వాడు? వాడికి అర్థం కాదు. ఎందుకంటే రెగ్యులర్‌గా పోలేదు కదా! ఈ పాఠాలు అర్థం కావు. ఎందు ఈ పాఠం అర్థం కావాలంటే వెనక పాఠాలు చదవాలి మళ్ళీ.
వాస్తవంగా.
అట్లా హిందువులంతా కూడా ఇట్లా సోమరిపోతుల్లాగా ప తయారైపోయారు. ధర్మం అంటేనే విసుగొస్తుంది వాళ్ళకు. ఎందుకంటే అది దాని వెనక పెద్ద పరంపర ఉంది. ఇప్పుడు మహమ్మదీయులు ఒకటే ఖురాన్ పట్టుకొని అదే పనిగా చదువుతున్నారు. వాళ్ళు విసుగు రావట్లే వాళ్ళకు. అదే నమాజ్ చేస్తారు ఐదు సార్లు.
ఎందుకు మరి? అది స్ట్రిక్ట్‌గా.
ఆ! విసుగు రావట్లేదు. మనకు కాస్త ఒక గంట సేపు ప ప్రవచనం వినగానే, భజన చేయగానే విసుగొస్తుంది. ఆ! అయ్యో! చాలా సేపయింది ఆపండి అంటారు. అంటారు అందరూ అనకపోయినా కొంతమంది చాలుగా చెడగొట్టడానికి.
చాలు వాళ్ళ ద్వారానే జరుగుతది.
<chuckles>
అట్లా.
అట్లా హిందువుల ఈ బుద్ధికి కారణము చాలా వెనక ఉందన్నమాట బ్యాక్‌గ్రౌండు.
హుహుహు.
ఇంక అది మారాలి అంటే విశేషమైన కృషి చేయాలి. విశేషమైన వ్యవస్థ కావాలి.
ఈ వ్యవస్థను నిర్మించలేమా మరి? ఒకనాడు ఉన్నటువంటి వైదిక కాలం లాంటి వ్యవస్థ.
ఆ! చేయొచ్చు. ఇప్పుడు మనిషి తలుచుకుంటే ఎన్నైనా చేయొచ్చు. దానికి తగ్గిన వ్య యంత్రాంగం కావాలి గదా! <smacks lips> ఇప్పుడు నేను ఒక్కడిని చెప్తే కొంతమంది వింటారు. ఒక పది మంది కలిసి ఒక ముఠాగా, ఒక స్ ఒక సమూహంగా ఏర్పడి చెప్తే వంద మంది వింటారు.
హ్మ్.
వంద మంది కలిసి ఆ!
హ్మ్.
చెప్తే వెయ్యి మంది వింటారు.
చెప్తే వెయ్యి మంది ఉంటారు.
అంటే మనుషులను చూసి వాళ్ళలో మార్పొస్తుంది. ఇప్పుడు ఒక రోడ్డు మీద ఒక వస్తువు అమ్ముతున్నారు. ఒకడు పోయి నిలబడి ఏదో కొనుక్కుంటున్నాడు. ఎవరు రారక్కడికి.
హ్మ్.
పది మంది గుంపు జమ అయిపోయారనుకో, ఇది గుంపెందుకుంది ఇక్కడ అని చూడ్డానికొస్తారు. వంద మంది గుంపు జమ అయిపోతే ఏమైంది అని ఉత్సాహం, ఉత్సుకత హ్మ్.
ఉంటది.
తో వస్తారు కదా!
హ్మ్.
ఇది కూడా అంతే. ఇప్పుడు దొంగ స్వామీజీల చుట్టూ వందల మంది, వేల మంది గుంపు జమైపోయింది.
అసలు స్వామిని ఎట్లా గుర్తించాలా?
దానికి అర్హత అవసరం లేదు గదా!
మరి అసలు స్వామిని ఎట్లా గుర్తించాలా స్వామి?
ఎట్లా గుర్తించాలి అంటే?
ఏ
హ్మ్.
ఇప్పుడు
ఇప్పుడు ఒక సంకల్ సంకల్పాన్ని బట్టి ఉంటాయి.
జ
ఇప్పుడు మనం దొంగ చదువులు చదువుతున్నాము, దొంగ మందులు తింటున్నాము, దొంగ ఆహారం అంటే కల్తీ ఆహారం తింటున్నప్పుడు ఇంక వాళ్ళే ఉంటారింకా.
అంటే
మొత్తం కల్తీయే గదా! ఎక్కడ మనం సరైన వస్తువును వాడుతున్నాం? ఆహారంలో స సరైంది లేదు. ఔషధంలో సరైంది లేదు. విద్య అలాగే ఉంది. రాజకీయం అలాగే ఉంది. ఇవన్నిటిని బట్టి ఆధ్యాత్మిక రంగంలో గూడా పనికిమాలిన వాళ్ళే పెత్తనం చేస్తున్నారు. ఇవన్నీ సరిగ్గా ఉండి ఇదొక్కటి సరిగ్గా లేదని నేను చెప్పట్లేదు గదా!
హ్మ్. హ్మ్.
అన్నిటికి తగ్గట్టు అది గూడా ఉంది.
హ్మ్.
ఏది ఉన్నప్పటికీ గూడా మనుషులు ఒక నిజమే గావాలి, సత్యమే గావాలి, ధర్మమే గావాలని అన్వేషించే వ్యక్తులు, జిజ్ఞాసులకు అది దొరుకుతుంది.
హ్మ్. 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 అవును. మరి అవునవును స్వామి.
అన్వేషించాలి గదా!
ఇప్పుడు సోమ ఆహ్, ఒక ఈ జ్యోతిర్లింగాల గురించి అడగాలనే ప్రశ్న ఉండే.
హ్మ్.
జ్యోతిర్లింగాల గురించి, జ్యోతిర్లింగాల యొక్క ప్రత్యేకత తెలుసుకోవాలనుకుంటే అంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు.
ఏ ఏముంది నాకే తెలీదు అసలు. ద్వాదశ జ్యోతిర్లింగాలని ఆ శ్రీశైలము, ఆహ్, త్రయంబకేశ్వరము ఇవి చెప్తూ ఉంటారు కదా!
ఆ! సోమనాథ్.
ఇది భౌతికంగా చెప్తారు.
హ్మ్.
ఇవన్నీ బయటున్నాయి అవి నా జ్యోతిర్లింగాలు. ఆ జ్యోతిర్లింగం సోమనాథ్ కూడా ఒక జ్యోతిర్లింగమే కదా!
అవును.
ఆ జ్యోతిర్లింగంలో జ్యోతి ఏమీ చేయలేకపోయింది గజనీ మహమ్మద్‌ను.
హ్మ్.
గజనీ మహమ్మద్ వచ్చి దండయాత్ర చేశాడు కదా! విగ్రహం పగలగొట్టాడు, గుడి అంతా దోచుకుపోయాడు, గోవులను చంపేశాడు. ఏ జ్యోతిర్లింగం మహిమ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఎందుకు లేదంటే అది అసలైంది కాదు కదా! ఇప్పుడు నీ ఫోటో తీసి పక్కన పెడితే నువ్వు మాట్లాడినట్టు నీ ఫోటో మాట్లాడదు కదా!
హ్మ్. చెయ్యదు.
మాట్లాడుతుందా? నువ్వు చేసే పనులు చేస్తుందా నీ ఫోటో?
చెయ్యదు.
నిలువెత్తు ఫోటో తీద్దాం.
హ్మ్. మరిప్పుడు ఆ జ్యోతిర్లింగానికి ప్రత్యేకత లేదంటారు.
ఏ ప్రత్యేకత దేనికి లేదు. ఉంటే అవి రక్షించుకునేవి కదా! రక్షించేవి కదా! రక్షించినట్టు ఎక్కడైనా ఉందా చరిత్రలో? ఇప్పుడైనా జరుగుతుందా పని?
హ్మ్.
రోజు చూస్తూనే ఉన్నారు. ఆ పలానా గుడి కూలగొట్టారు, పలానా విగ్రహం పగలగొట్టారని పేపర్లో వస్తూనే ఉన్నాయి.
హ్మ్. అంటే కర్తృత్వం అంటే ఆహ్, ఆహ్, ఒకనాడు ఆనాడు అక ఒకనాడు అక్కడ చేషిర్రు. ఆహ్, తపస్సు చేషిర్రు. ఆనా ఒకనాడు తపస్సు చేషిర్రు.
ఆ! తపస్సు చేశారు.
దానికొక ప్రత్యేకత ఉండే. మరి తర్వాత అవి పోవడం వల్ల అంటే మనుషులే చేస్తారా? అంటే దేవుడు ఏం చేయడా?
భగవంతుడు
భగవంతుడు నమ్మిండు. భగవంతుడిని నమ్మినాము ఒక లింగ రూపంలా. దానికోసం భగవంతుడొచ్చి
నిన్ను నమ్మమని చెప్పలేదుగా. లింగ రూపంలో నమ్మమని ఎక్కడైనా చెప్పాడా వేదాల్లో భగవంతుడు?
మరి నమ్మకపోయినా గాని నడుత్తదా? ఇగ?
అహా! నువ్వు లింగ
నమ్మినప్పుడు ఆహ్, ఇప్పుడు భగవద్గీతలో క్లియర్‌గా ఏం చెప్తాడు? నువ్వు ఏ రూపాన్నన్నా కొలిచినా కూడా ఆ రూపంలో నేను స్వీకరిస్తా.
హ్మ్. అది భగవద్గీత డిపార్ట్‌మెంటు. అక్కడ డిపార్ట్ ఆ డిపార్ట్‌మెంట్ వాళ్ళని అడగాలి. వేదం డిపార్ట్‌మెంట్‌లో అది లేదు కదా! వేదం ఏం చెప్తుంది?
లేదంటే ఇప్పుడు
భగవంతుడు ఒకే ఒకడు.
హ్మ్.
ఆ పరమాత్మకు రూపము కల్పించలేము. సర్వవ్యాపకుడు.
హ్మ్.
నీ హృదయంలో ఉపాసించు.
హ్మ్.
భగవంతుని ఆదేశాలను పాటించు.
ఎట్లా ఉపాసించాలా? ఉపాసన క్లియర్ కట్‌గా చిన్నగా సింపుల్‌గా. నేను మా సామాన్యుడు కదా మేము.
చెప్పింది కదా! ఓంకారము. ఇప్పుడు ఓ ఓం క్రతో స్మర.
ఆ!
ఓంకారమును స్మరించు. అదే భగవంతుని ఉపాసన.
అంటే ఓంకారాన్ని స్మరిస్తే సరిపోతదా?
అంతే. ఓంకారాన్ని స్మరించడము, భౌతికంగా ఆహ్, భగవంతుని ఆజ్ఞలను పాటించడం.
అంటే ఆ ఆజ్ఞలు ఎట్లా తెలుస్తాయి మనకు? అబా వేదాలలో.
చెప్పారు కదా! మహర్షులు చెప్తూ వచ్చారు కదా!
మా
అహింస, సత్యము, అస్తేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము ఇవి తెలియదు అందరికీ తెలుసు.
ఆ! మరి ఇప్పుడు అదే మహర్షులు ఇవన్నీ ఇచ్చిర్రు కదా స్వామి.
ఏవి?
ఈ ఈ సిద్ధాంతాలు కూడా ఇచ్చిర్రు కదా!
ఏ సిద్ధాంతం?
ఈ ఈ ఈ ఈ ఈ ఈ విగ్రహారాధన ఇవన్నీ ఇచ్చిండ్రు కదా మరి. ఏలాంటి మహర్షుల్ని నమ్మాలా మరి? ఇప్పుడు మహర్షులలో మనం జ ఫిల్టర్ చేసేంత స్థాయి లేం కదా!
వి వి ఇప్పుడు ఒకటి ఒకటి చెప్తాను. ఇప్పుడు మీరు ప్యాంట్ షర్ట్ వేసుకున్నారు.
హ్మ్.
ఈ ప్యాంట్ షర్ట్ ఎవరు ఇచ్చారు? మహర్షులు ఇచ్చారా?
కాదు.
మరి వేసుకున్నారు కదా మీరు.
హ్మ్.
దానికి మహర్షులకు సంబంధం ఉందా?
సంబంధం లేదు.
అట్లాగనే కొన్ని పరిస్థితుల వల్ల, కొందరి ప్రోద్బలం వల్ల ఈ విగ్రహాలు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప అవి మహర్షులు చెప్పినవి కాదు.
హుహుహు.
మహర్షుల పేర్లు పెట్టి అవి ప్రచారం చేశాయి.
హ్మ్.
అంతే తప్ప మహర్షులు ఎప్పుడో పోయారు. తర్వాత వాళ్ళ పేరు పెట్టి ఈ ఏమంటారు నకిలీ కల్తీ సరుకులు అమ్ముతారు కదా, సెకండ్ హ్యాండ్. అదే ఒక బ్రాండుకు పేరు వచ్చిన తర్వాత బ్రాండుకు నకిలీ తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ మాదిరిగా అన్నమాట. వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, పతంజలి ఇటువంటి మహర్షులు గొప్ప గొప్ప గ్రంథాలు రచించిపోయారు. పోయిన తర్వాత కాలాంతరంలో దేశకాల పరిస్థితులను బట్టి వాళ్ళు అలాగా తయారు చేశారు.
హ్మ్.
అంతే తప్ప మహర్షులు రాసిన గ్రంథాలు ఉన్నాయి కదా, మరి యోగ దర్శనం ఉంది, న్యాయ దర్శనము, వైశేషిక దర్శనము, పదకొండు ఉపనిషత్తులు, నాలుగు వేదాలు ఎక్కడున్నాయి? ఇవన్నీ విగ్రహాల గురించి నాకు చూపించండి, మీకు పుస్తకాలు తెచ్చిస్తాను నేను. ఉన్నాయి మన దగ్గర అన్ని పుస్తకాలు, ఎక్కడైనా చూపించండి. మీ శ్రీ కాళహస్తి గురించి లేదు వాటిల్లో, శ్రీశైలం గురించి లేదు, తిరుపతి గురించి లేదు, కేదార్నాథ్ గురించి లేదు, బద్రీనాథ్ గురించి లేదు, వేటి గురించి కూడా లేదు. ఏముంది అంటే భగవంతుని ఉపాసించు, ఏకాంత ప్రశాంత ప్రదేశంలో కూర్చొని నిర్మల చిత్తంతో పరమాత్మను ఉపాసించుకో, ఓంకారముతో లేదా గాయత్రి మంత్రంతో, ఇంతే ఉంది. క్లిష్టంగా ఏముండదు ధర్మం అనేది. క్లిష్టంగా చేసి పెట్టారు ఇప్పుడు.
ఇప్పుడు వేదాలు భగవంతుడు చెప్పినయేనా? భగవంతుడు చెప్పినయేనా వేదాలు?
భగవంతుడే చెప్పాడు. ఎవరు చెప్పారు మరి?
మరి భగవంతుడు వేదాలు చెప్తే వ- ఆహ్, భగవంతుడికి వాయిస్ అనేది ఉండేనా?
ఇప్పుడు వాయిస్ అనేది నీ నువ్వు బయట ఉన్నావు, నేను బయట ఉన్నాను.
హ్మ్.
నువ్వు కళ్ళు మూసుకొని నువ్వు ఒంటరిగా కూర్చున్నప్పుడు కూడా నీలో ఒక వాయిస్ వినబడుతుంది కదా, వినబడదా?
అనుకుంటే వినపడతది.
అనుకుంటే, కనుక్కుంటే, తెలుసుకుంటే వినబడుతుంది.
హ్మ్.
నువ్వు నిద్రపోయినప్పుడు కలలో ఎన్నో వింటుంటావు, ఎన్నో చూస్తుంటావు, అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
మన మనస్సు ఏదైతే పొద్దున్నదాకా చేసిన సంఘర్షణలు ఉంటాయి కదా! వాటి ఫలితంగా అది ఆ కలలను అల్లుకుంటదని చెప్పి సైన్స్ చెప్తది.
అట్లా పూర్వజన్మ సంస్కారాలను బట్టి, పుణ్యాన్ని బట్టి పరమాత్మ యొక్క తత్వం అనేది తెలుస్తుందన్నమాట.
హ్మ్. హుహుహుహు.
అది ఒక దొంగకు ఎలా దొంగతనం చేయాలో ఎవరు నేర్పిస్తున్నారు? ఎక్కడ స్కూల్ ఉందా? ఎక్కడైనా ట్రైనింగ్ సెంటర్ ఉందా? నీ సంకల్పంతో నీ సంస్కారాలు జాగృతమై ఆ ఆ పని చేయడానికి ఆ అటువంటి ఉపాయాలు కల్పిస్తుంది, మనసే కల్పిస్తుంది.
హ్మ్.
ఒక మంచిని తెలుసుకోవాలనుకున్నప్పుడు వెనక ముందు ప్రయత్నం చేసి తెలుసుకుంటున్నాడు. ఒక చెడును పొందాలనుకునే వ్యక్తి కూడా ప్రయత్నం చేసి పొందుతున్నాడు.
క్లియర్ కట్‌గా చెప్పుర్రి. ఇప్పుడు వేదాల ద్వారా నేను భగవంతుని ఉపాసించాలంటే, వేదాల సిద్ధాంతాల్ని బేస్ చేసుకొని నేను భగవంతుని ఉపాసించాలంటే ఓంకారము, బాయ గాయత్రి మంత్రమే.
అది అది
హ్మ్. ఓంకారము గాయత్రి మంత్రం ద్వారా, లేదంటే మనము ప్రతిరోజు ఈ ప్రకృతిని వాడుకుంటున్నాం కాబట్టి ప్రకృతి యొక్క ఆహ్, శుద్ధి కోసము, ప్రకృతి యొక్క రుణం తీర్చుకోవడం కోసము అగ్నిహోత్రం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. అగ్నిహోత్రం ద్వారా ప్రకృతి శుద్ధి ఎట్లయితది స్వామి? ఇప్పుడు విత్తనాలను అర్పిస్తాం. విత్తనాలు అలానే స్మాష్ అయిపోతాయి. నెయ్యేస్తాం. నెయ్యి ఉత్తగా వృధా అయిపోతది కదా! అంటే ఆ రకంగా భౌతిక కోణంలో చూస్తే దీన్ని ఆధ్యాత్మిక కోణంలో ఎట్లా అర్థం చేసుకోవాలా?
హ్మ్. ఇప్పుడు ఆధ్యాత్మిక కోణము, భౌతిక కోణము అంటూ వేరే లేదు.
ఆ!
సైన్స్ ఏం చెప్తుందో మన స్పిరిచువాలిటీ కూడా అదే చెప్తుంది.
ఆ!
సైన్స్ ఏం చెప్తుంది? ఒక రూపంలో ఉన్న శక్తి మరొక రూపంలో మారుతుంది తప్ప శక్తికి నాశనము లేదు.
హ్మ్.
శక్తి నిత్యత్వ సూత్రం అంటాం.
శక్తి నిత్యత్వ నియమం.
సైన్స్‌లో ఒకటి ఉంది కదా!
అవును.
ఇప్పుడు ఆహ్, నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః అని గీతలో కూడా విన్నారు కదా!
విద్యతే సత. హ్మ్. అవును.
ఉన్నదానికి నాశనం లేదు, లేని దానికి ఉనికి లేదు.
ఉనికి ఉత్పత్తి లేదు.
అంటే ఇప్పుడు నువ్వు అగ్నిలో వేసినవి రూపాంతరం చెంది వాయు రూపంలో విశ్వమంతా విస్తరిస్తుంది.
హ్మ్.
అంటే పరిమిత స్థాయి నుంచి అపరిమిత స్థాయికి చేరుతుంది. అంతే తప్ప అది నాశనం ఎక్కడైతుంది?
అంటే అది అది స్మాష్ అయిపోతది. ఇప్పుడు ఒక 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 పదార్థాన్ని ఏసినాం, ఒక కట్టెనేసినాం, బూడిదయిపోతుంది స్వామి.
ఇప్పుడు నువ్వు నువ్వు అదే బూడిద చూస్తున్నావు, ఆ వాయు రూపంలో ఆ పదార్థం అంతా వెళ్ళిపోతుంది కదా ప్రపంచంలోకి. ఇప్పుడు నువ్వు అన్నం తింటున్నావు, అది జీర్ణమైపోయి ర- రసము, రక్తము, మాంసముగా మారుతుంది కదా.
అవును.
తినకుంటే ఎలా మారుతుంది అది?
మారదు.
తింటే అది నాశనమైనట్ట.
దానికొక ప్రక్రియ ఉన్నది గదా! ఇది.
దానికి కూడా ప్రక్రియ.
మనకు కనబడుతుంది గదా!
దిక్కు ఎక్కడ కనబడుతుంది? కడుపులోకి వెళ్ళిన తర్వాత నీవన్నీ కనబడుతున్నాయా?
అంటే కనబడుతుందంటే శక్తి రూపంలో మనము ప్రయోగిస్తున్నాం కాబట్టి మనకు కనబడుతుంది.
ఆ, ఇక్కడ కూడా అంతే. అగ్నిలో వేసిన తర్వాత శక్తి రూపంలో ప్రపంచమంతా విస్తరిస్తుంది. నువ్వు సూక్ష్మ బుద్ధితో ఆలోచిస్తే నువ్వు గమనించగలుగుతావు.
అవును. అచ్చచ్చచ్చ! ఆ రకంగా అనుభూతి చెందిర్రా మీరు?
అనుభూతి చెందినాం కాబట్టే చేస్తున్నాము. అనుభూతి పొందారు కాబట్టి భక్తులు పిలుస్తున్నారు కదా.
అప్ అందరు అనుభూతి పొందిన వాళ్ళనే అయితే ఆహ్, సామాన్యులు పొందిరైతే నేను అనుకోను. మీ అంటే మీలాంటి గా
ఇప్పుడు మనుషుల బుద్ధి పరిమితము.
హ్మ్.
ప్రతి ఒక్క ఇప్పుడు నువ్వు ఆత్మను చూసావా? పోనీ పరమాత్మను చూసావా?
చూడలేదు. అది కుదరనే లేదు ఇప్పటికి.
నీ కంటిని నువ్వు చూసావా? నీ వీపుని నువ్వు చూసావా? నీ తలకాయను నువ్వు చూసుకున్నావా? ఏమి చూసుకోలే కదా. మన పూర్వీకులను మనం చూసామా? కాబట్టి మనుషుల బుద్ధికి అతీతమైనది వేదం చెప్తుంది.
హ్మ్.
ఆ వేదం చెప్పింది నమ్మాల్సిందే. ఇంకా కావాలంటే నువ్వు సైన్స్ పరంగా పరీక్షలు చేసుకో, అది వేరే విషయం.
ఆ! ఆ!
కానీ ఒక సామాన్యుడు ఎంతకని పరీక్షలు చేస్తాడు?
అట్లా.
కాబట్టి వేదం చెప్పింది కాబట్టి మహర్షులు మనకు చెప్పారు. అది శాశ్వతమైన సత్యం కాబట్టి నువ్వు సైన్స్ ద్వారా పరీక్షించకున్నా కూడా నిరూప నిరూపితం అవుతుంది.
అట్లాంటి ఏమన్నా ఎగ్జాంపుల్, రియల్ టైమ్ ఎగ్జాంపుల్ సైన్స్‌కు వేదానికి మధ్యల ఏదైనా ఒకటి చెప్పగలుగుతారా?
ఉన్నాయి కదా సైన్స్, వేదాలు, అగ్నిహోత్రం.
ఇట్లాంటివి.
అగ్నిహోత్రము వల్ల ఇప్పుడు మీ ఊళ్ళోనే మనము పదిహేను పదిహేను పదహారేళ్ల కిందట వర్షాలు పడకుంటే అగ్ని పెద్ద ఎత్తున అగ్నిహోత్రం ఐదు రోజులు చేసాం కదా, వర్షం పడింది కదా. మీరు ఉన్నారో లేదో అప్పుడు నాకు తెలియదు.
హ్మ్. ఆ! ఐడియా ఉంది.
మరి ఇంకా అంతకంటే ప్రాక్టికల్ ఏం కావాలి?
హ్మ్.
మొన్నటికి మొన్న కరోనా టైంలో కరోనా వచ్చిందని చెప్పి ఐదు రోజులు కరోనా హో నివారణ హోమం అని చేసాం.
ఆ!
చేస్తే అప్పటి నుంచి కరోనా కేసులే లేవని ఊరంతా చెప్తున్నారు కదా.
అండ్ ఇంకోటి
అప్పుడే కదా ఈ ఆశ్రమం కట్టింది మనము.
అవును.
అంటే ప్రాక్టికల్‌గా కనబడుతున్న తర్వాత ఇంకా మీకేమైనా అనుభవంలోకి వచ్చిందా? అంటే నాకు కాదు జనానికి అందరికీ వచ్చింది కాబట్టి, జనం డబ్బులు ఇచ్చారు కాబట్టి మనం ఆశ్రమం కట్టుకున్నాం.
ఆ! ఓకే.
ఇప్పుడు అది ఏ రకమైనటువంటి పరిణామం చెందుతుంది, ప్రాసెస్ ఏంటో మనకు తెలిసినా తెలియకపోయినా ఫలితం కనబడుతుంది అక్కడ.
అవును.
ఫలితం ముఖ్యం, ప్రాసెస్ మనకు అనవసరం. డాక్టరు రోగం చెప్పాడు, ట్యాబ్లెట్ ఇచ్చాడు, అది మింగిన తర్వాత ఆ మందు ఎలా పనిచేస్తుందో నీకు అవసరమా? రోగం తగ్గిందా లేదా?
తగ్గింది.
ర- మందు ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలంటే దానికి ఒక సైన్స్ ప్రాసెస్ ఉంటుంది, అది వేరు విషయం. కానీ మ- సామాన్యుడికి ఏమవసరం? ఫలితం కావాలి.
హ్మ్.
అట్లాగా అగ్నిహోత్రము కానీ, ఉప వేదం చెప్పిన ఉపాసన కానివ్వండి, ఏదైనా సరే మనం ఆచరిస్తే ఫలితము ఇప్పుడు ఉంది, ఎప్పుడూ ఉంటుంది. ఆచరించే శ్రద్ధాసక్తులు కావాలి. ఇప్పుడు కరోనా సంగతి మహర్షులకేం తెలుసు? కరోనా ఉందా అప్పట్లో? కానీ ఇవైనా సరే అంటువ్యాధులు ప్రబలినప్పుడు కొన్ని రకాల మూలికలతో హోమం చేస్తే అవి తగ్గిపోతాయి, సూక్ష్మక్రిములు చనిపోతాయి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఆ లెక్క ప్రకారం మనం చేసాం అంతే, అది తగ్గిపోయింది.
హ్మ్. హుహు.